హలో అండి, నమస్తే. నేను మీ సత్య. Welcome back to Aditya Chinnu channel. ఇవాళ రెసిపీ వచ్చేసి చలివిడి అండి. చలివిడి ఏంటి అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ గృహప్రవేశం అండి. దానికోసం మా పెద్దమ్మ గారు అనేది సారీ అనేది పెడుతున్నారు. దానికోసం ప్రిపేర్ చేస్తున్నామండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. 50 గ్రాములు నెయ్యి అనేది తీసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అనేవి దాంట్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మేమైతే 2 కప్పులు అనేది తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి 5.5 కేజీల షుగర్ అనేది తీసుకున్నాము. దాంట్లో ఒక పెద్ద గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువ వేయించుకోకూడదు. అది పాకం వచ్చేంత వరకు ఇలా మరిగించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ పాకం ఇలా చూసుకోవాలండి, పొట్టు వచ్చిందో లేదో. 5.5 కేజీలకి మేము 8 కేజీల రైస్ అనేది తీసుకున్నామండి. అది ముందు రోజు నానబెట్టుకుని నెక్స్ట్ డే పిండిలో ఆడించుకోవాలి. ఇలా పొట్టు వచ్చాక దాంట్లో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకోవడం మానేస్తే అది ఉండలు కట్టేస్తుంది. ఇది చేయడానికి కనీసం నలుగురు కూడా అవసరం పడతారు. ఇలా కలపకుండా ఉంటే ఇది మనకి ఉండలు అనేది కట్టేస్తుంది. దీనిలో యాలకుల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలు వేపుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా నేను చెప్పినట్టు చేస్తే చలివిడి అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. కావాలంటే మీరు try చేయండి. దీనిని మనం ఒక బిందెలోకి అనేది స్టోర్ చేసుకోవాలి. పైన వేయించుకున్న కొబ్బరికాయ ముక్కలు అనేది డెకరేషన్ అనేది చేసుకోవాలండి. అంతేనండి, చలివిడి అనేది మనకి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.